పెద్దపంజాని మండలం పెనుగొలకల గ్రామం పెద్ద గుర్రప్ప గారి కొడుకు ప్రభాకర, పెనుగొలకల గ్రామం గుర్రప్ప గారి కొడుకు ప్రభాకర్ నేను. దారిలో గాళ్ళు ఎత్తేసినారు. నైట్కి నైటే తెల్లారి పోయి చూసే కొందరికి గాళ్ళు ఎత్తేసి బండ్లు బాకన్నా అయిపోయినాయి, మనుషులు పోయేనికన్నా చేసినారు. మేము పోయి ఏమిటికి ఇట్లా గాళ్ళు ఎత్తినారు అంటే మా అమ్మ మీద, నా మీద, మా చెల్లెల మీద దాడి చేసినారు. మేము మాట్లాడిన దానికి ఎట్లా అంటే అట్లా మాట్లాడినారు, గలాటకు వచ్చినారు, ఎట్లా అంటే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. మేము పోయిండేది ముగ్గురే, వాళ్ళు 15 మంది ఉన్నారు. మేము ఆ మాట మాట్లాడిన దానికి మా అమ్మ చెయ్యి ఏలు ఇంచేసినారు, నన్ను ముక్కుదోల మీద గుద్దేసినారు, మా పాప చెయ్యి ఇంచి తిప్పేసినారు. మేము ఆ మాట మాట్లాడే కొందరికి ఎట్లా అంటే అట్లా కొట్టేసినారు. ముక్కుదోల మదిరిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది, ఏలు ఒకటి ఇంచేసినారు. మాట్లాడితే ఏమవుతుందో మీ ఇంటి చేసుకోండి అనేసి గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు స్వామి. మేము ఉండేది ముగ్గురు మనుషులే, వాళ్ళు 15 మంది దాకా వచ్చినారు. పోయేదానికే మార్గం లేకుండా చేసినారు. మేము ఈ విషయం మాట్లాడిన దానికి అందరూ పోయే దావనంతా మూసేసినారు, మమ్మల్ని అందరినీ కొట్టినారు. వాళ్ళ అన్న వెంకటరత్నం, రాజశేఖర వాళ్ళు పోతూ ఉంటే ప్రాణాలు తీసేదానికి వెనక్కి పోలేదు. ఏం మాట్లాడేకి దిక్కు లేకుండా అయిపోయింది మాకు. మాట్లాడితే తరిమి తరిమి కొడతా ఉన్నారు. మాకు వాళ్ళ ముగ్గురు మనుషులు చాలా ప్రాణగండంగా భయం పెడతా ఉన్నారు. మేము ఉండేది 6 మంది, ఏడ మెదలనిచ్చేట్టుగా లేదు, ఏడ పోయినా ప్రాణాలు తీసే మాదిరి తరుముకుంటా ఉన్నారు. పంజాని స్టేషన్లో కంప్లీట్ కూడా ఇచ్చిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఎక్కడికి మెదిలేట్టుగా లేదు, పానిచ్చేట్టుగా లేదు. వాళ్ళు మమ్మల్ని ఎలా అంటే అట్లా ఇది చేస్తూ ఉన్నారు. హాస్పిటల్లో ఉంటే వాటికి జనాలు పంపిస్తూ ఉన్నారు. ప్రాణగండాలు ఉన్నాయి, అధికారులే మమ్మల్ని కాపాడాలా. ఎక్కడ పోవాలనే భయం వేస్తూ ఉంది వాళ్ళతో.
నా బిడ్డ కోసం పోతే పట్టుకొని అంగదోసుకొని అంగదోసుకొని కొడతా ఉంటే అడ్డం పోయిన దానికి నన్ను కూడా ఏళ్ళు ఇంచేసినారు. వాళ్ళు ఏం రాక్షసులుగా ఉన్నారు, పెద్ద రాక్షసులు. ఒక్కొక్క బిడ్డ నేను భయపడి వస్తూ ఉన్నాం మేము.